మార్చి 6, 1938, 465వ భాషణం. రిటైర్ అయిన ఒక హైకోర్టు జడ్జికి ఉపదేశ సారంలోని కొన్ని అంశాలను శ్రీ భగవాన్ వివరించారు. 1. ధ్యానము నదీ ప్రవాహము వలె అవిరళంగా జరగాలి. అట్లు సాగినచో అది సమాధి లేక కుండలిని శక్తి.
చెప్పినాను.
2. మనస్సు నిద్రాణమై హృదయంలో లయం కావచ్చు, కానీ విధిగా మరలా లేవాల్సిందే. అది లేచిన పిదప సాధకుని స్థితి యథాపూర్వంగానే ఉంటుంది. ఈ స్థితిలో అణిగియున్న వాని వాసనలు తిరిగి సన్నద్ధములై అనుకూలమైన పరిస్థితులు దొరకగానే విజృంభిస్తాయి.
465వ భాషణం. రిటైర్డ్ హైకోర్టు జడ్జ్ ఒక అతను భగవాన్ సన్నిధికి వచ్చి ఉపదేశ సారంలోని అనే గ్రంథంలోని కొన్ని అంశాలు భగవాన్కు వివరించారు. ఏమిటి? ధ్యానము నదీ ప్రవాహము వలె అవిరళంగా జరగాలి. అది ధ్యానం. ధ్యానం అంటే ఏదో ఒక 10 నిమిషాలు ఒక చోట కూర్చొని మళ్ళీ ధ్యానం చేసి లేచి వెళ్ళిపోవడం, మళ్ళీ సాయంకాలం ఎప్పుడో ఇంకొక 5 నిమిషాలు కూర్చొని చేయడం, మళ్ళీ లేచేయడం, అలా కాదు. అది ఒక రకమైనటువంటి సాధనకు అనుకూలత, ప్రాథమిక దశ. అది క్రమేపీ ఎలా ఉండాలంటే మన నిజ జీవితంలో, వ్యావహారికమైనటువంటి జీవితంలో కూడా ఆ స్ఫురణ మనకు తెలుస్తూనే ఉండాలి. ఏమండి, దాన్ని ధ్యానము అంటారు. దీనికి ప్రత్యేకించి కూర్చోవలసిన అవసరం లేదు, ప్రత్యేకమైన స్థలం కూడా అవసరం లేదు. కానీ ప్రాథమిక దశలలో ఒక సమయం కేటాయించడం కొరకై చెప్పింది. ఏమండి, అందుకని భగవాన్ కృష్ణ పరమాత్మ కూడా ఆత్మ సంయమ యోగములో అదే చెప్పింది. ఏమని? యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అర్జున, నీవు ధ్యానం చేయాలంటే యుక్తాహారమై ఉండాలి. పీకల దాకా తిని ధ్యానాన్ని కూర్చుంటే తేపులు వస్తాయి కానీ ధ్యానం రాదు. విహారం కూడా మంచి ప్రదేశాలకు వెళ్ళాలి. కొంతమంది సినిమా హాల్ దగ్గర జపమాలు తిప్పుతుంటారు. బా, విహారం, విహరించే స్థలాలు కూడా మంచివిగా ఉండాలి. ఏనన్నా మీలాంటి సాధకులు ఎక్కడికంటే అక్కడికి పోకూడదు. 10 రోజులు పోయామంటే వాళ్ళు మనం అయిపోతాం. అందుకని అలా అని నిర్ద్వందంగా మేము రాలేమని చెప్పకూడదు, తప్పించుకోవాలి. మీరు వరుసగా 4 పెళ్ళిళ్ళు అటెండ్ అవ్వండి, మన సత్సంగానికి రావాలని మీ మనసు అడిగితే అప్పుడు చెప్పండి నన్ను. వరుసగా 4 పెళ్ళిళ్ళకి అటెండ్ అయితే ఏందో నాయన ప్రతి ఆదివారం పెట్టుకుంటున్నాడు. నేను నా మనసును పరిశీలన చేసి మీకు చెప్తున్నాను. ఆ దుర్మార్గుడా, అమ్మా నా మనసు అనింది నేను చెప్తున్నాను మీకు. అందుకని క్రమం తప్పకుండా మనం ఏ కార్యక్రమాన్ని వదలరాదు. అందుకని కృష్ణ పరమాత్మ ముందుగానే తెలిసి, ఒరే అబ్బాయి అర్జున, యుక్తాహార విహారస్య, ఆహారం మితంగా తినండి. ఏమండి, ఏదో 4 ఇడ్లీ ఒక వడ తిన్నారు, వచ్చి సత్సంగం కూర్చుంటే మనకు నిద్ర రాదు. రమణ భాషలు అర్థమవుతాయి. 15 ఇడ్లీ 4 వడే, నేనేం తినలేదు అని కూర్చున్నాం అనుకోండి, రమణ మహర్షి అరుణాచలం అన్నారు. అందుకని యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు, పని కూడా ఎక్కువగా చేయరాదంట, తగిన విధంగా చేయాలి. ఎక్కువగా అదే పనిగా చేయకూడదు. ఏమండి, అలసిపోతామండి. వాకింగ్ చేయమన్నారు, ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు నడవండి, ఫెనఫ్. వాకింగ్ చేయాలి, నాకే జబ్బు రాకూడదు. ఈ రోజు ఒక్కరోజు 25 కిలోమీటర్లు నడుస్తాను. 25 కిలోమీటర్లు నడిస్తే వచ్చేది ఇంకొక కీళ్ళ నొప్పులే. దాన్ని మితంగా ఉండాలి. అంటే కనుక అందుకని యుక్త చేష్టస్యు కర్మసు, కర్మయందు కూడా తగిన తగిన విధంగా. అతి సర్వత్ర వర్జయేత్, అతి దేనిలోనైనా కూడా పనికిరాదు. ఏనన్నా అందుకని ధ్యానం చేయగలిగిన లక్షణాలు చెప్పాడు అర్జునుడికి కృష్ణ పరమాత్మ. ఆత్మ సంయమ యోగంలో శ్లోకం అది. యుక్త స్వప్న అవబోధస్య, యుక్త స్వప్నం, నేను స్వప్నం అంటే ఇక్కడ నిద్ర, తగిన నిద్ర, 7 గంటలు 8 గంటలు నిద్రపో. మేలుకోవడం కూడా ఆ రకంగా తగిన విధంగా మేలుకో. మేలుకోవడం అంటే రాత్రి మొత్తము మేలుకోవడం, నిద్రపోవడం అంటే పగలు పడకేసి సాయంత్రం దాకా నిద్రపో కుదరదు. అది తగిన విధంగా, ఇది తగిన విధంగా. స్వప్నమైన అంటే నిద్రైనా మెలకువైనా తగిన విధంగా ఉండాలి. ఒక 8 గంటలు మనిషికి మినిమం నీడ్ అవసరం నిద్ర. 8 గంటల నిద్ర.
ఏనా? కాబట్టి యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. ఇటువంటి యోగి ధ్యానానికి పనికొస్తాడు, దుఃఖానికి పని, దుఃఖం రాదు ఆయనకి. ఏమండి అది అర్థమైందా? కాబట్టి ధ్యానం అనగా మనం పరిశీలన చేసుకోవాలి. ఏదో ప్రాథమిక దశలో ధ్యానం చేస్తాం, తదనంతర కాలంలో నడుస్తున్నా, తింటున్నా, పడుకున్నా ఒకే స్ఫురణ స్మరణ వచ్చిందంటే ధ్యానం అయిపోయింది లెక్క. ఆ ధ్యానం చెప్పాడు రమణ మహర్షి. ఏనా ఒక అర్థమైందా? ఇప్పుడు ఒక విషయం మీద కాన్సన్ట్రేషన్ చేయడమే కదా ధ్యానం అంటే. ఇప్పుడు సత్సంగాన్నే తలుచుకుంటున్నారు, రమణ మహర్షి ఏం చెప్పారో దాన్నే ఆలోచిస్తూ మీరు నడుస్తున్నారు, అదే పని చేసుకుంటున్నారు, ఇంట్లో వంట వండుతూ అదే తలుచుకుంటున్నారు. ఇప్పుడు అదేంగా మారిపోయింది? ధ్యానం. అది వంట కాదు, అది పశువులు మేపడం కాదు, అది మిషన్ కుట్టడం కాదు, ధ్యానం. అర్థమైందా? అది ధ్యానం. ఇంట్లో ఉన్నప్పుడు కూడా మీరు ధ్యానం చేసినట్టు అయిపోయింది. అలా చేయమంటున్నాడు భగవాన్ రమణుడు. అలా చేయవయా, నీ నదీ ప్రవాహం వలె అవిరళంగా, గంగా నది ఎండాకాలం ఎండిపోయి మళ్ళీ వానాకాలం ఏమన్నా ప్రవహిస్తుందా? నిరంతరం పోతానే ఉంటుంది. ఎప్పుడు ప్రారంభమైందో ఇంతవరకు ఆగలేదట అది. అది ఎన్ని నీళ్లు పోతున్నాయి, ఎట్లొస్తున్నది, పోతూనే ఉంది, అవిరళంగా కొనసాగుతూనే ఉంది. అలా ధ్యానం అవిరళంగా పోతూనే ఉండాలి. అట్లు సాగినచో అది సమాధి లేక కుండలిని శక్తి. అలా సాగితే దాని పేరే సమాధి. నిరంతర ధ్యాన సాధనే సమాధి. దానిని కుండలిని శక్తి యోగులు. ఇక్కడ కుండలిని శక్తి లేసింది నాకు, అంబ పలుకు జగదంబ పలికింది అని అంటారు చూడండి, అన్ని భాషలు ఇయే. నీ ఏకాగ్రత కుదరడమే కుండలిని శక్తి, నీ ఏకాగ్రత కుదరడమే సమాధి, నీ ఏకాగ్రత కుదరడమే ధ్యానం. అన్నిటికీ ఆ పేర్లే. ఏనా? రెండవది, మనసు నిద్రాణమై హృదయంలో లయం కావచ్చు. రెండో పాయింట్, మనసు బాగా ఏకాగ్రత చెందితే ఏ విధంగా చిలుక గూటిలోకి వెళ్ళి దాగుకుంటుందో పడుకునేటట్లుగా ఈ మనసు కూడా దానికి మంచి తర్ఫీదు ఇచ్చాం మనం. సత్సంగము, మంచి మాటలు, మంచి విషయాలే, ఇలాంటివి విని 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 నీ మనసు రామచిలుకలాగా తయారైపోయింది. దుర్మార్గపు పక్షి కాదు, రామచిలుక అన్నా నేను. ఏంటేమనే భగవంతుడి పేరు పెట్టుకున్న పక్షిలాగా. అప్పుడు మన మనసు కూడా ఈ ప్రాపంచిక విషయాల ఎడల విరక్తి పుట్టి ఇక వద్దురా నాయన అని ఈ పక్షి లోపల హృదయ కుహరంలోకి వెళ్ళి పడుకునేస్తుంది. అర్థమైందా?
ఏ విధంగా రామచిలుక ఆ గూటిలోకి వెళ్ళి పడుకొని నిద్రపోతుందో, మన మనసు కూడా సత్సంగం చేయగా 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 విసుగు వేసారు చెంది వైరాగ్యము చెంది ప్రపంచం ఎడలా మన హృదయం అన్నటువంటి గుహలోకి వెళ్ళి పడుకునేసి. అర్థమైందా? అలా పడుకుంటే చాలా టైం, ఎంత సమయం ఉంటుందో అంత సమయం దాని పేరు లయ సమాధి. కానీ విధిగా మరల లేవాల్సిందే. సమస్య చూడండి, మళ్ళీ దాని స్థాయి దాటి చెప్తున్నాడు రమణ మహర్షి. మనకు ఈ స్థాయిలోకే పోలేదు కదా మనం, కానీ దీని తర్వాత కూడా చెప్తున్నాడు ఆయన, అలా వెళ్తే మంచిదేనయ్యా, దాని పేరే సమాధి. అక్కడికి స్టాప్ అయిపోతారు చాలా మంది. నా తపస్సు ఫలించింది, నేను సమాధికి వెళ్ళిపోయినాను అంటారు. అది కాదయ్యా, అది బిగినింగ్ అంటున్నాడు రమణ మహర్షి. ఓయమ్మ, ఏనా? Where is the science ends there is the philosophy starts అని ఎలా అంటారో, ఏనన్నా పిహెచ్డి చదివేసిన వ్యక్తి నాకు ఇంకా చదవాల్సింది లేదు అని ఒక గురువు గారు తంటే, అబ్బాయి నువ్వు ఇప్పుడే పలకబట్టావు ఇంకొక విద్యలో అంటే ఎలా ఉంటుంది? అలా సమాధి స్థితి అనే చివరి అనుకుంటాం కాదు నాయన. ఎందుకు కాదంటే మళ్ళీ ఆ సమాధి నుంచి వచ్చినటువంటి బయట హృదయ కుహరము నుంచి మనసు లేచి వస్తానే అది మామూలు ప్రపంచం విషయాల్లోకి వెళ్ళిపోతుందంట. అర్థమైందా? సమాధిలోకి వెళ్ళిన మనసు ఆ సమాధిలో ఆ హృదయ కుహరములో ఉన్నంత వరకే సమాధిలో ఉంటది. మళ్ళీ బయటకు వస్తానే మళ్ళీ ప్రాపంచిక విషయాల్లోకి వెళుతుంది. ఎంత మంచి నీట్గా మన పెంపుడు కుక్కను సాకుతామో ఇంట్లో, అంత నీట్గా దానికి టబ్బ స్నానము అది చేసి ఇది చేసి పెడతామో, అది చివరికి ఏదో వదిలి చూద్దామనే గొలుసు అలా తప్పించి వదిలితే ఆ కుక్క లక్షణం పోదు. అది ఆ పక్షికులకు అలా వెళ్ళి వాసన చూస్తూ అది ఏదన్నా ఉందా తిందామనిపిస్తున్నది. చూశారా? అలా మనసు సహజ గుణం ఆ సమాధి స్థితిలో ఉన్నంత వరకు ఉండి మళ్ళీ అది ఎక్కడికి వెళ్తున్నది? ఏమండి, ప్రాపంచిక విషయాల్లోకి వెళ్తున్నదండి. కాబట్టి అది చివరి స్థాయి కాదు, సమాధి కూడా చివరి స్థాయి కాదంటున్నాడు రమణులు. సాధకుని స్థితి యథాపూర్వమే మళ్ళీ మొదటకు వచ్చింది. మరి ఇంకేంటి స్వామి? ఈ స్థితిలో అణిగి ఉన్న వాని వాసనలు తిరిగి సన్నద్ధములవుతాయి. అప్పటి వరకు కామ్గా ఉన్నాడు. ఏమండి, అప్పటి వరకు నీట్. రావణాసురుడు నిద్రపోతున్నప్పుడు ఆ పరస్త్రీలను అవన్నీ ఎత్తుకెళ్తాడా? లే. ఆ నిద్రపోతున్నప్పుడు రావణుని చూసి ఎటువంటి భక్తుడండి అనొచ్చా? చూడండి ఎంత చక్కగా పనుకొని ఉన్నాడు అనొచ్చా? లేస్తే కదా మనోడు కథ.
అలా నిద్రాణ స్థితిలో ఉన్న మనసును చూసి మనం కూడా నా మనసు సమాధి స్థితిలోకి వెళ్ళిందే, ఇక బాహ్య ప్రపంచంలోకి వెళ్ళలేదే అనుకుని పొరపడతాం. మళ్ళీ అది జాగృత అవస్థలోకి వస్తానే యథా మామూలే. రమణ భగవాన్ చెప్తున్నాడు ఆ విషయాన్ని, రైట్? అనుకూలమైన పరిస్థితులు దొరకగానే విజృంభిస్తాయి మనస్సు, రైట్ అని చెబుతున్నాడు భగవాన్. రైట్, అది అర్థమైంది కదా? ఇప్పుడు అర్థమైందని చెప్పేది. మరి ఈ స్థాయిని దాటి
3.